M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం దోమాడ గ్రామంలో పేదల ఇల్లు కూల్చిన గోల్డెన్ సిటీ యాజమాని తుమ్మలపల్లి గోవిందరాజులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని అని ఆంధ్ర మాల మహానాడు వ్యవస్థాపక అధ్యక్షులు సిద్ధాంతుల కొండబాబు డిమాండ్ చేశారు. అనధికారికంగా నోటీసులు ఇవ్వకుండా ఇల్లు కూల్చివేత సహకరించిన ప్రభుత్వ అధికారులు పెదపూడి తహసీల్దార్, దోమాడ గ్రామ panchayat secretary, electrical JE, R&B JE, Pedapudi, Karava, Indrapalem పోలీసులపై సస్పెండ్ చేయాలని మూడవ రోజు ఆందోళన కార్యక్రమంలో పాల్గొన్నారు. నాయకులు డిమాండ్ చేశారు. ఈ నేతలు నిరసన కార్యక్రమాల్లో గుబ్బల ఆదినారాయణమూర్తి, వెనుగుపల్లి కృష్ణ, లింగం నాని బాబు, బుల్లం రవి, పెండ్యాల సంధ్య, పేరూరు రమణమ్మ, మానకొండ శ్రీలత, ఉప్పు రమణ, సూరిశెట్టి వీర వెంకట సత్యనారాయణ, అబ్బిరాజు తదితరులు పాల్గొన్నారు.
నా హృదయపూర్వక జైభీం తెలియజేస్తున్నాను. కాకినాడ జిల్లా పెదపూడి మండలం దోమాడ గ్రామంలోని గత 3 రోజుల క్రితము రోడ్డు పక్కనే దాదాపు 70 సంవత్సరాల క్రితం నుండి నివాసం ఉంటున్నటువంటి 8 కుటుంబాలని ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ, అదేవిధంగా సెక్రటరీ, అలాగే ఆర్అండ్బి జేఈ, ఈ అధికారులందరూ కుమ్మక్కయ్యి పెదపూడి ఎస్ఐ గారు మరియు కరప ఎస్ఐ గారు, ఇంద్రపాలెం ఎస్ఐ గారు వీరిలో ముగ్గురును పోలీసు బృందంతో వచ్చి తెల్లవారుజామున 4 గంటలకి ఇంట్లో ఉన్న వాళ్ళని లాక్కొచ్చి వీడ్చుకుంటే జేసీబీ మిషన్ తోటి ఇళ్ళని కూల్చివేయడం జరిగింది. ఇప్పటి వరకు మూడో రోజు ఈరోజు నిరాహార దీక్ష చేస్తుంటే కనీసం ప్రజాప్రతినిధులు ఎవరు కూడా ఒక్కరు ఒకరు వచ్చి కనీసం పరామర్శించిన దాఖలా లేదు. ఈ వెంచర్ ఏదైతే గోల్డెన్ సిటీ వెంచర్ ఏదైతే ఉందో ఆ వెంచర్ గల యజమాని గోవిందరావు అనే వ్యక్తి ఈ అధికారుల్ని లోపరుచుకుని, అలాగే ఎంఆర్ఓ గారిని, అలాగే పోలీసు వారిని, ఇక్కడ సెక్రటరీని, అదేవిధంగా జేఈని వాళ్ళ లోపరుచుకుని వాళ్ళ చెప్పు చేతల్లో ఉంచుకుని వాళ్ళకి కావలసినటువంటి సదుపాయాలు చేసి వాళ్ళ అండదండలు ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ ప్రోద్బలమనే కార్యక్రమం చేశారు. కాబట్టి ఇక్కడ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వారిని ఎస్సీ క్యాండిడేట్లు ఇద్దరు ఉన్నారు, నడవలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ చంకలో కర్రేసుకుని ఆ నడవలేని పరిస్థితిలో కనీసం బాత్రూమ్లు కూడా ఉండకుండా పడగొట్టి పారేశారు. కాబట్టి వీళ్ళపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి కోరుతున్నాము. అదేవిధంగా వీళ్ళ వెంచర్లోనే ఉన్న 8 కుటుంబాలు 40 మంది కూడాను రోడ్డు మీద కనీసం ఆ ఈగల్లోని దోమల్లోని కనీసం పడుకోనా కూడా ప్లేస్ లేకుండా టెంట్లోనే సావైనా ఇక్కడే సత్తం కానీ మాకు న్యాయం చేసే వరకు వెళ్ళమని చెప్పేసి వాళ్ళు అందరూ కూడా ప్రతిజ్ఞ చేసి అందులో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మా ఆంధ్ర మాల మహానాడు తరపు నుంచి కానీ, అలాగే జైభీం భారత పార్టీ తరపు నుంచి కానీ, అలాగే ప్రజాబంధు తరపు నుంచి కానీ ప్రతి ఒక్కరు కూడా మేము సహకరిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంలోని రేపు ఎల్లుండి తేలకపోతే మండలంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కూడాను ఇక్కడికి వచ్చి వీళ్ళకి న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తామని సందర్భంగా చెప్తున్నాం.
నమస్కారం అండి. నా పేరు లత, మాది దోమాడ గ్రామం అండి, పెదపూడి మండలం, కాకినాడ జిల్లా అండి. ఈరోజు మా కొంపలు తీసేసారండి, మా ఇల్లులు అన్నీ కూల్చేసారండి. మాకు ఆధారం లేదండి. నేను ఇద్దరు పిల్లలు, చంటి పిల్లలతో నేను రోడ్డు మీద ఉన్నానండి. మాకు పూట పనిలోకి వెళ్ళకపోతే పొట్ట గడవని స్థితి అండి. అలాంటి స్థితిలో కూడా మమ్మల్ని అందరినీ ఇలా రోడ్డు మీద అన్యాయంగా తీసి మమ్మల్ని రోడ్డు మీద ఈడ్చేసారండి.
దయచేసి మాకు న్యాయం చేయండి. మా తరపున ఎవ్వరూ న్యాయం చేసేవారు లేరండి. మీ పాదాలు పట్టుకుని మేము బతిమాలు పడుకుంటున్నామండి. మాకు న్యాయం చేసి మాకు ఇల్లులు ఇప్పించేలా చేయండి బాబు. మీకు దన్నాలు అయ్యా. మీ పిల్లలతో ఉన్నామండి. ఎండానికి వానకి చూడండి అయ్యా, మాకు మంచినీళ్ళు తాగడానికి మంచినీళ్ళు కూడా లేవండి బాబు. మాకు న్యాయం చేయమని నాయన ప్రభుత్వాన్ని కోరుతున్నానండి. మీరు అందరూ మా పట్ల మీ కనికరం చూపించండి. మాకు ఎవ్వరూ న్యాయం చేసేవాళ్ళు లేరు. మమ్మల్ని పలకరించడానికి వచ్చిన నాదుడు కూడా లేడండి బాబు. మా ఇల్లు చూడండి, తిండ్లు లేవండి, తిప్పలు లేవండి, ఏమీ లేవండి. ఇద్దరు హ్యాండిక్యాప్టర్లు ఉన్నాయండి, పిల్లలు ఉన్నామండి. మమ్మల్ని అన్యాయంగా రోడ్డు మీద ఈడ్చేశారండి. మేము ఎంత కాళ్ళు పట్టుకుని బతిమాలినా మమ్మల్ని అసలు కనికరించడానికి కనికరించలేదండి. రౌడీలండి, అంబులెన్స్లండి. మేము ఎంత బతిమాలినా మమ్మల్ని అసలు కనికరించకుండా మమ్మల్ని ఎంత అన్యాయంగా ఈడ్చేసారంటే అంత అన్యాయంగా ఈడ్చేసారండి. మీకు దండాలు పెడుతున్నామండి. మా పట్ల మీకు కొంచెం త్వరగా న్యాయం చేయండి. మే పనులు
మీకు ఎంత నష్టం జరిగిందమ్మా?
మాకు 6-7 లక్షలు నష్టం జరిగిందండి. మేము రేకులు వేసుకుని రేకుల్లో ఇల్లు ఉన్నామండి. ఆ రేకులు కూడా పడగొడేసారండి. దౌర్జన్యంగా ఈడ్చేసారండి బయటికి. బాత్రూమ్ అన్నా ఉంచండి సారు, మేము కాళ్ళు పట్టుకుంటామనేసి మేము కాళ్ళు పట్టుకుని బతిమాలని స్థితికి తీసుకొచ్చేసారండి.
పెదపూడి మండలం దోమాడ గ్రామంలో ఇల్లు కోల్పోయిన పేదలు 3 రోజులుగా ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈ పేదల ఇల్లు కూల్చిన ప్రభుత్వ అధికారులపై చర్యలు తీసుకోవాలని అధికారులు జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం స్పందించట్లేదు. ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నది. ఈ పెదపూడి మండలం అనపర్తి నియోజకవర్గంలో కూల్చివేతలు ప్రారంభించేప్పుడే 4 చోట్ల ఇల్లు కూల్చివేయడం జరిగింది. ప్రజలకి ఏ విధమైన అసౌకర్యం కానీ ఇబ్బందులు కూడా లేని ఈ రోడ్డు వారు ఉన్నటువంటి ఇల్లు 70 సంవత్సరాల పైగా, అంటే తాతల తాతల నుంచి ఉన్నటువంటి ఇల్లుని కూల్చారు. ఈ కూల్చివేత వెంచర్ యజమాని, గోల్డెన్ సిటీ యజమాని గోవిందరాజులు కొనసన్నల్లో ప్రభుత్వ అధికారులు పనిచేసి కుట్రపూరితంగా పేదల ఇల్లు కూల్చారు. ఇక్కడ గోల్డెన్ సిటీ యజమాని ఎవరైతే గోవిందరాజులపై ఇక ఎస్సీ మహిళల్ని దౌర్జన్యం చేశారు. ఆయన మీద అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. అలాగే ఇక్కడ ఆయనకి సపోర్ట్గా ఉన్నటువంటి తహసీల్దార్ గారు, పోలీసులు వీరందరూ కూడా R&B, JE, electrical EE వీళ్ళందరూ కూడా బాధ్యులుగా అయ్యారు. అంచేత అలాగే దోమాడ సెక్రటరీ 2 సార్లు లెటర్ ఈ సైట్ ఖాళీ చేయించడం కూడా 2 సార్లు లెటర్ ఇచ్చిందని చెప్పేసి తహసీల్దార్ గారు చెప్తున్నారు. ఈ లెటర్ ఇచ్చిన దోమాడ సెక్రటరీని కూడా సస్పెండ్ చేయాలి. వీరి మీద చర్యలు తీసుకునే వరకు ఈ నిరసన దీక్ష కొనసాగుతుంది.
ఇల్లు కూల్చి వాళ్ళని రోడ్డు మీద వేయడం అది సరైన పద్ధతి కాదు. దీనికి అధికారులు కూడా, ప్రభుత్వ అధికారులు కూడా వంతపడడం ఇది మరింత శోచ్యంగా ఉంది. వెంటనే దోమాడ సెక్రటరీ గారిని సస్పెండ్ చేయాలి.
అలాగే ఈ కరెంటు ఎవరైతే కట్ చేశారో కరెంటు మరి జేఈ గారిని కూడా సస్పెండ్ చేయాలి. ఈ పేదల ఇల్లు విషయంలో ఎవరైతే ప్రభుత్వ అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి కలెక్టర్ గారు నోటీస్ తీసుకెళ్ళి వాళ్ళకి తగిన పనిష్మెంట్ ఇప్పిస్తాం. వెంటనే ప్రభుత్వం ఈ బాధిత కుటుంబాలను ఆదుకుని మరి నష్టపరిహారంగా 25 లక్షల రూపాయలు ఇప్పించి వీళ్ళకి 3 సెంట్ల స్థలం ఇచ్చి వీళ్ళని ఆదుకోవాలని మా యొక్క డిమాండు. వీళ్ళకి అన్ని రకాలుగా కూడా మరి సహాయ సహకారాలు అందించడానికి మా జైభీమరావు భారత్ పార్టీ ముందుంటుంది. అలాగే మా నాయకుడితో కూడా ఈ సమస్యని మరి కోర్టు కూడా తీసుకెళ్ళడానికి మేము ముందుకు వెళ్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.